హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే గోంగూర పప్పు అండి. పుంటికూర పప్పు అంటాం మేము, పుంటికూర అంటాము. పప్పు జొన్న రొట్టెల కాంబినేషన్ అది చాలా బాగుంటుంది. జొన్న రొట్టెకైనా అన్నానికైనా చాలా బాగుంటుంది. నేను చేసే పద్ధతిలో నేను చేస్తాను, అదేంటో చూడండి. ఇప్పుడు గోంగూర పప్పు కావాల్సిన పదార్థాలండి. ఇగో శనగపప్పు అండి, ఒక కప్పు మెజర్ పక్క కొలతలతో శనగపప్పు. శనగపప్పును ఫస్ట్ ఏం చేయాలి, కడుక్కోవాలండి. కొంచెం ఒకసారి మంచిగా కడుక్కోవాలి. ఇట్లా కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళ తర్వాత ఇప్పుడు శనగలు నానబెట్టుకున్నాండి. ఇది స్పెషల్ శనగలు అక్కడక్కడ పంట కిందకి వస్తే బాగుంటాయి. మేము జొన్న రొట్టెలు ఎక్కువ తింటాము. జొన్న రొట్టెకి ఇది ఎక్కువ శాతం, అన్నానికి కూడా బాగుంటుంది. ఇదిగో చూడండి, 2 గుప్పిళ్ళు వేసిన శనగలు, కడిగి పెట్టుకున్న గోంగూర అండి, ఒక 3 కట్టలు ఏరి కడిగి పెట్టుకున్నాండి ఉప్పేసి. ఇదిగో చూడండి, అన్నీ ఒకటేసారి కుక్కర్లో వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఇట్లా అంతా కుక్కర్లో పెట్టుకోవాలండి. ఫ్రెష్ గోంగూర ఇది అప్పటికప్పుడు టైం ఉండదండి. ఒక రోజు ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. గోంగూర ఏరి పెట్టుకోవాలి, ఉప్పులో కడిగేసి. పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఆకుకూరలు అంటేనే పెద్ద ప్రాసెస్. ఉప్పు నీటిలో కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ అంటించుకొని దీంట్లో పసుపు వేసుకోవాలండి. పసుపు కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది అల్లం వెల్లిగడ్డ. ఇదిగో ఎల్లిపాయలండి, కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర. ఇలా మేము తాలింపు ఏం పెట్టమండి, పెట్టుకోవచ్చు. తాలింపు అయితే నేను ఏం పెట్టాను ఎప్పుడైనా, ఎందుకంటే అన్నీ వేసేస్తాం ఇందులో వేసి కుక్కర్ మూత పెట్టేస్తాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ అంటించుకోవాలండి. స్టవ్ అంటించుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలండి, పచ్చికారం అండి. ఇదిగో. పచ్చికారండి పైకి వెళ్ళి చూడండి. ఇంకా తాలింపు ఏం పెట్టాము, ఇది ఇట్లనే. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి, కుక్కర్ మూత. ఇప్పుడు ఒక 3 విజిల్ 4 విజిల్ వచ్చిన దాకా ఉంచుకోవాలండి. ఇప్పుడు గోంగూర ఉడికిపోయిందండి. గోంగూర పప్పు, పుంటికూర పప్పు అంటాం మేము. ఇది చూడండి ఎంత బాగా అయింది చూడండి. శనగలు చాలా బాగా అయిందండి. చాలా టేస్ట్గా అయింది. ఇప్పుడు జొన్న రొట్టె గోంగూర. చాలా టేస్ట్గా అయిందండి. చూసిందండి. ఇదిగో జొన్న రొట్టె గోంగూర పప్పు అండి. కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే చూడండి, మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జొన్న రొట్టె పుంటి కూర పప్పు. చాలా బాగుందండి చూడండి. సూపర్.